శ్రీ గురుచరితము నలుబది మూడవ అధ్యాయము. ఓం అవధూత చింతనం శ్రీ గురుదేవదత్త జయ ఓం. అనంత వ్రతము. గణాధిప నమస్కారము. గురుమూర్తి సాయం దేవునితో ఇట్లు చెప్పుచున్నారు. పూర్వము నుండి అనేక మందిచే ఆచరింపబడిన అనంత వ్రతమును చెప్పుచున్నాను, శ్రద్ధతో వినుము. పూర్వము పాండుపుత్రుడైన ధర్మరాజు ఈ వ్రతం ఆచరించి నష్టమైన రాజ్యమును తిరిగి పొందెను. కాన ఈ వ్రతము సర్వోత్తమమైనది. ధర్మరాజు కపట జూదములో కౌరవుల వలన రాజ్యమును కోల్పోయి సోదరులతోడను భార్య అయిన ద్రౌపదితోడను పన్నెండు సంవత్సరములు అరణ్యమున నివసించెను. అంత కష్టమును అనుభవించుచున్నను కృష్ణుని స్మరణ మానినవారు కారు. కౌరవులు పాండవులను అరణ్యములు కంపియు తృప్తునందక దూర్వాసుని వార్ల పరీక్షించ శిష్య సమేతముగా పాండవుల వద్దకు ఆతిథ్యమునకు పంపిరి. అట్టి సమయమున శ్రీకృష్ణుని సహాయముచే పాండవులు దూర్వాసుని శాపమునకు గురికాకుండా రక్షింపబడిరి. అరణ్యవాసమునర్చుచు నానా తీర్థముల పర్యటించుచు అనేక వ్రతములు ఆచరించుచు ఎంతయో కష్టం అనుభవించుచుండ శ్రీకృష్ణుడు తన భక్తుల కష్టములు గ్రహించి భక్తవత్సలుడుగాన ఒకానొక దినమున పాండవులున్న చోటికి వచ్చెను. ధర్మరాజు కృష్ణునికి ఎదురేగి పరబ్రహ్మ స్వరూపుడైన శ్రీకృష్ణునకు సాష్టాంగ వందనం ఆచరించి తన శిరోజములతో కృష్ణుని పాదములను శుభ్రపరచెను. పాద్యము అర్ఘ్యము మొదలగు ఉపచారములతో శ్రీకృష్ణుని భక్తితో పూజించి తన జన్మ ధన్యమయ్యనని తలచెను. ఇట్లు స్తుతించెను. నారాయణ హృషీకేశ భక్తవత్సల జయ జయ క్షీరాబ్దివాస పరంజ్యోతి స్వరూప, నీవు విశ్వమును సృష్టింతువు, రక్షింతువు, సంహరింతువు. స్థూలమందు సూక్ష్మమందు కూడా నీవే నివసించి ఉన్నావు. ఓ హృషీకేశ, నీ పాద కమలములకు నమస్కారములు. నీవు దుష్టులను నిగ్రహించి సాధువుల రక్షించగలందులకు అవతరించితివని శృతి స్మృతులు చెప్పుచున్నవి. నీవు భూమికి భారమైన వారిని సంహరింతువని విందుము. అట్లైనచో మేమును ఈ భూమికి భారమైతిమి, మమ్ములనెందుకు సంహరింపవు? నీవు పాండవులో నా ప్రాణ సములని అందువు. అట్లైనచో మమ్ము ఇట్లు వర అరణ్యవాసములో ఎందుకు పడవైచితివి? నీవే మమ్ములను ఉపేక్షించినచో ఇక మేమే జీవించి ప్రయోజనమేమి అని ఇట్లు దీనుడై స్తుతించెను. భీముడు వచ్చి కృష్ణుని పాదములు పట్టుకొని, కృష్ణ ప్రభో, భక్తులమైన మమ్ములను ఇట్లు ఉపేక్షించుచున్నావేమని అడిగెను. అర్జునుడు వచ్చి కృష్ణుని పాదముల శిరముంచి నమస్కరించి, కృష్ణ, మా యందు నీకు కృపయేయుండిన ఈ వనవాసము ఇంత కష్టము మేమనుభవింతుమా? పాండవులు నాకు ప్రాణములని నీవు లోకములో సంపాదించిన బిరుదును మా కష్టముల తొలగించి సార్థకము చేసుకొనుమనెను. మాద్రీసుతులైన నకుల సహదేవులు కూడా వచ్చి కృష్ణునకు నమస్కరించి రక్షింపుడని ప్రార్థించిరి. ద్రౌపదియు వచ్చి కృష్ణుని పాదములపై బడి నమస్కరించి, ప్రభో, నీవు మాకు చక్ర రక్షకుడవు. మేము అరణ్యవాసము చేయుచున్నాము. మా బంధువులు రాజ్యము చేయుచున్నారు. నీవు ఛత్రము వలె రక్షకుడవై ఉండ మాకింత కష్టమేలా? కాన మా కష్టములు తొందరగా పో ఉపాయము సెలవిండని ప్రార్థించెను. అప్పుడు కృష్ణుడు దయగలవాడై ధర్మరాజుతో, ఓ పాండుసుత ధర్మరాజా, నీకు ఒక వ్రతము చెప్పెదను, ఆచరించుము. శీఘ్రముననే నీకు రాజ్యము రాగలదు. వ్రతములలోనికెల్లా అనంత వ్రతము శ్రేష్టమైనది. కాన నా వ్రతమును ఆచరింపుము.
సర్వత్ర పరిపూర్ణుడైన యుండుట చేత నన్నే అనంతుడందురు. కానీ అనంతుని వ్రతము చేయు చేయుటనిన నన్ను పూజించుటయే. నేను కాలస్వరూపుడనై అహోరాత్రములు, పక్షములు, మాసములు, సంవత్సరములు, యుగములు, కల్పములు అన్నిటి యందు వ్యాపించి ఉన్నాను. భూత వర్తమాన భవిష్యత్తుల యందు వ్యాపించి ఉన్న నారాయణుడను నేనే. అట్టి నేను దుష్టుల సంహరించి భూమిని రక్షించు నిమిత్తము యదుకులమున వాసుదేవుడనై అవతరించితి. ధర్మరాజా, సంశయించకుము. బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు నా స్వరూపులే. రాసులు, గ్రహములు, భువనములు, ద్వాదశ రుద్రులు, అష్టవసువులు, సప్త సముద్రములు, పర్వతములు, పాతాళాది అధోలోకములు, తృణములు, వృక్షములు, ఆకాశము, దిక్కులు సర్వము వ్యాపించి ఉన్నాను. విశ్వాత్మకుడనైన నాకన్న నిరతమగు వస్తువే లేదు. ఇట్లుండియు నిర్వికారుడను, అవ్యయుడను, అజుడను అట్టి నేను అనంతుడనుగాన నా వ్రతమే అనంత వ్రతము. అట్టి అనంత వ్రతమును విధి విధానముగా నాచరించుము అని చెప్ప ధర్మరాజు కృష్ణునితో అట్టి అనంత వ్రతమెట్లు చేయవలయునో, ఏ దినమున చేయవలయునో, పూర్వ పూర్వమెవ్వరైనా ఈ వ్రతం ఆచరించి ఫలమునొందిరా చెప్పుడని ప్రశ్నించ కృష్ణ పరమాత్మ ఈ క్రింది విధమున చెప్పుచున్నారు. ఈ అనంత వ్రతము భాద్రపద శుక్ల చతుర్దశి మధ్యాహ్నమున ఆచరించవలెను. శ్రద్ధతో నీ వ్రతము ఆచరించితివేని శీఘ్రముగా రాజ్యప్రాప్తి మీకు కలుగును. పూర్వము ఈ వ్రతమును ఒక ఋషి ఆచరించెను. పూర్వము వశిష్ఠ గోత్రమున సుమంతుడనునొక ధర్మనిష్టగల బ్రాహ్మణుడుండెను. అతడు భృగు గోత్రమందు ఉద్భవించిన దీక్షయను భార్యను పెండ్లాడెను. వారికి సుశీలయను ఒక పుత్రిక జన్మించెను. కొలది కాలమునకే సుమంతుని భార్య మరణించెను. మాతృహీనయైన సుశీల తండ్రి వద్దనే పెరుగుచుండెను. చిన్నతనమైనను ఆ బాలిక గృహశుద్ధి చేయుచు మృగ్గులు పెట్టుచు భగవద్భక్తి గలదై ఉండెను. సుమంతుడు భార్యాహీనుడైనందున భార్య లేనివాడు యజ్ఞాది కర్మల చేయును అనర్హుడుగాన అతడు కర్మనిష్ట గలవాడుగాన తిరిగి వివాహము చేసుకొనెను. కాని దైవవశమున ఆమె కలహశీలము, దుశ్శీలము, దురాచారమునగుట తటస్థించెను. ఆమె సుశీల యందు ద్వేషభావము గలదై భర్తకు కూడా విచారమునే కలిగించుచుండెను. ఇంతలో సుశీలకు వివాహ యోగ్యమగు వయస్సురాగా యుక్త వయసున కుమార్తెకు వివాహము చేయుట ధర్మమని తలచి కౌండిన్యుడను ఒక ఋషికి ఆమెనిచ్చి వైదిక విధానముగా వివాహము చేశాను. సుమంతుడు పుత్రిక ఎందలి మమకారముతో కౌండిన్యుని తన ఇంటి వద్దనే ఉంచుకొనెను. సుమంతుని భార్య తన భార్యను ద్వేషించుట కౌండిన్యుడు గమనించి రెండు నెలలు గడిచిన తర్వాత మామగారితో, నేను నా భార్యను తీసుకుని వెళ్ళి మరి ఒక చోట ఆశ్రమం ఏర్పరచుకుందనను అని చెప్పాను. సుమంతుడు తన భార్య దుష్టురాలైనందులకు తన పుత్రికకు తనకు వియోగమగుచున్నదని తలచి ఇట్లు విచారించెను. హా పరమేశ్వర, ఈమె నాకు భార్య కాదు, శత్రువు. ఇట్టి పాపాత్మురాలి వలన నా కుమార్తెతో నాకు వియోగము సంభవించుచున్నది. ఎవ్వనికి శాంత స్వభావం గల భార్య లేదో వానికి గృహము వనముతో సమానము. సంసార సముద్రమున మునిగిపోతుని. ఈ భార్య నాకు కర్మానుష్ఠానముకు గాని తపస్సునకు గాని యోగ్యురాలు కాకపోయాను. ఏమి చేయుదును అని విలపించుచుండ కౌండిన్యుడు మామగారితో ఇట్లనెను.
మీరు విచారపడకుడు. తపస్సు చేయువారు కలిసి ఉండక వేరువేరుగా నుండుటయే శాస్త్ర సమ్మతము. నేను కొలది దూరముననే ఆశ్రమము నేర్పరచుకుందును. అప్పుడప్పుడు మిమ్మల్ని చూచుటకు రాగలను అని ధైర్యము చెప్ప సుమంతుడు కౌండిన్యునితో పన్నెండు రోజులు మాత్రం ఇచ్చట నుండి త్రయోదశి సర్వసిద్ధప్రదముగాన నా దినమున మీరు ప్రయాణము చేయుడన కౌండిన్యుడు అందులకు అంగీకరించెను. త్రయోదశి రోజున కౌండిన్యుడు భార్యతో సహా ప్రయాణము చేయబోచుండ సుమంతుడు భార్యతో, మన కుమార్తె సుశీల అత్తవారింటికి జనుచున్నది, కాన దారిభత్యము కింద ఏమి అయినా ఆహార పదార్థమునిచ్చి పంపన ఆమె కోపముతో నేనేమియూ ఇవ్వనని చెప్పి ఇంటిలోనికేగి తలుపులు బిగించుకొని ఉండెను. సుమంతుడు, అయ్యో దైవమా, నేనేమి చేయుదునని విలపించుచుండ సుశీల తండ్రితో, మీరు విచారపడకుడు, ఏమీయూ ఇయ్యనవసరము లేదు అని చెప్పెను. కానీ సుమంతుడు పాకశాలలోనికి పోయి చూడనక్కడ కొంత గోధుమ పిండి కనబడ అది ఒక మూటగట్టి కుమార్తెకిచ్చెను. సుశీలయు కౌండిన్యుడును ఒక శకటము మీద కూర్చొని మామగారి ఆజ్ఞను తీసుకుని ప్రయాణమైరి. వారు మధ్యాహ్నమున ఒక నదీ తీరమునకు చేరిరి. కౌండిన్యుడు అచ్చట శకటము నాపి నది యందు స్నానమునర్చి అనుష్ఠానము చేయ ప్రారంభించెను. సుశీల నది ఒడ్డున కొంతమంది స్త్రీలు దీక్షావస్త్రములు ధరించి భక్తితో వేరువేరుగా కలశస్థాపనము చేసి పూజలు చేయుచుండ చూచి వారల సమీపించి, అమ్మలారా, మీరు ఏమి వ్రతము ఆచరించుచున్నారు అని ప్రశ్నించ వారు సుశీలతో ఇట్లనుచున్నారు, మేము సర్వాభీష్టముల నొసంగు అనంత వ్రతము ఆచరించుచున్నాము అని చెప్ప సుశీల ఆ వ్రతం ఎట్లు చేయవలయునో చెప్పుడన వారిట్లు చెప్పుచున్నారు. భాద్రపద మాసమందు శుద్ధ పక్షములో చతుర్దశి తిథినాడు ఇట్టి అనంత వ్రతము ఆచరింపవలెను. పదునాలుగు ముడులు గల ఎర్రని తోరమును సిద్ధపరచుకొని నదీ స్నానమునర్చి పసుపు కుంకుమ ధరించి రక్త వస్త్రమును కట్టుకొని శుచి అయి రెండు కలశముల నిండా నీరు పోసి పంచపల్లవములను రత్నములను అందుంచి ఆ కలశముల పూజించి అచ్చట పూర్ణ పాత్ర మీద వస్త్రముంచి అందు అష్టదళ కమలములను గంధముతో వ్రాయవలయును. దర్భతో శేషుని స్థాపించి పూజించవలయును. చతుర్భుజములతో శంఖచక్రములతో కూడిన అనంతుని అందు భావించి ధ్యానించవలెను. ఇట్లు పూజించి నూతన తోరమును కుడి చేతికి మంత్రముతో కట్టుకొని పాత తోరమును తీసివేయవలయును. తోరమును ధరించి ప్రస్థగోధుమ అపూపవాయనము దక్షిణతోనూ బ్రాహ్మణునకు దానమునర్చు ఇష్టజనులతో సహా భుజించవలయును. ఇట్లు పదునాలుగు సంవత్సరములు ఆచరించి ఉద్యాపనమునర్చవలెను. ఉద్యాపనమునకు గాను పదునాలుగు కలశములతో మంటపారాధనమునర్చి ఆ పదునాలుగు కలశములను బ్రాహ్మణులకు దానమునర్చవలెను అని సుశీలతో చెప్పి, ఈరోజు చతుర్దశిగాన నీవును మాతో కలిసి వ్రతం ఆచరింపమని చెప్పి వారు ఆమెకు ఒక తోరమును కూడా నిచ్చిరి. అప్పుడు సుశీల ఆ స్త్రీలతో కలిసి వ్రతం ఆచరించి తండ్రిగారు ఇచ్చిన ఆ గోధుమ పిండిని బ్రాహ్మణునకు వాయనమిచ్చి అనంతునికి తోరమును చేతికి కట్టుకొని ఆ స్త్రీలకు నమస్కరించి తన భర్త అనుష్ఠానమునర్చు స్థలమునకు వచ్చెను.
తరువాత భార్యాభర్తలిరువురును శకటమును అధిష్ఠించి కొంత దూరము వెళ్ళేసరికి అమరావతితో సమమగు ఒక నగరము వారికి కనపడెను. ఆ గ్రామస్తులు కౌండిన్యునకు ఎదురు వచ్చి, స్వామి, మీరు తపోధనులుగా ఉన్నారు, ఈ గ్రామమున ఉండుడు అని ప్రార్థించి కౌండిన్యునకు చక్కని గృహమును ధనమును ఇచ్చి సత్కరించిరి. కౌండిన్యుడు ఆ గ్రామమున మిక్కిలి సుఖముగా కాపురముండ ఒకరోజు దైవవశమున తన భార్య చేతికి ధరించిన ఎర్రని తోరమును చూచి, నీవు నన్ను వశము చేసుకొనుటకు ఇట్టి ఎర్రని సూత్రమును కట్టుకుంటివా అని అధిక్షేపించెను. అప్పుడు ఆమె వినయముతో అది అనంతుని తోరమనియు దాని మహిమ వలననే తమకంతటి సంపద లభించిననియు చెప్ప కౌండిన్యుడు కోపముతో మండిపడి అనంతుడెవడని చెప్పుచు ఆ తోరము తెంచి నిప్పులో పడవేచి, ఈ ఐశ్వర్యము నా తపోబల బలము వలన సంప్రాప్తించ నీవు అనంతుడనుచున్నావు, నన్ను వశపరుచుకొనుటకే ఈ తోరమును ధరించితివి, ఇదిగో చూడుము, తోరమును నిప్పులో పడవేసితిని అని గర్వముతో పలికెను. అప్పుడు ఆ సుశీల భర్త అట్లు చేయుట చూచి హాహాకారము నర్చి నిప్పులో పడిన తోరమును తీసి ఆవు పాలలో నుంచెను. అనంతుని దూషించి తోరమును నిప్పులో వేసిన దోషముచే వెంటనే అందరూ శత్రువులైరి. ఐశ్వర్యము నష్టమయ్యెను. గోవులను దొంగలు హరించిరి. గృహమా దగ్ధమయ్యెను. కౌండిన్యునకు దీనత్వము సంప్రాప్తమయ్యెను. అప్పుడు కౌండిన్యుడు తనకు ఆకస్మికముగా వచ్చిన దారిద్ర్యమునకు కారణము అనంతుని దూషించి దూషించిన పాపమేనని గ్రహించి సర్వమును త్యజించి అనంతుని దర్శనమగు పర్యంతము అన్న పానీయములు కూడా తీసుకునని దీక్షపోని హా అనంత అనంత అని అనంతుని వెదకచూ అరణ్య మార్గమున పోవుచుండ అచట పుష్పించిన ఫలించిన ఒక మామిడి చెట్టును చూచెను. ఆ వృక్షమున ఫలములున్నను ఒక పక్షిగాని కీటముగాని ఆ ఫలముల ముట్టుకుండుట చూచి ఆశ్చర్యపడి ఆ వృక్షముతో, నీకు అనంతుడు తెలియునా, చూచితివా అని అడుగా ఆ వృక్షము నాకు అనంతుడు తెలియదు, నీకు అనంతుడు కనబడుచో వారితో నా స్థితిని విన్నవించుడు అనెను. తిరిగి కౌండిన్యుడు కొంత దూరము పోగా అతనికి ఒక ఆవు దూడతో సహా నిండు గడ్డితో కూడిన పొలములో నుండుట చూచెను. ఆ గోవు గడ్డిలో నున్నను గడ్డిని మాత్రము తినక కృశించుట చూసి ఆశ్చర్యపోయి, నీకు అనంతుడు తెలియునా అని అడుగా ఆ గోవు నాకు తెలియదు, నీవు అనంతుని చూచినచో నా స్థితిని గూర్చి వారితో మనవి చేయుడనెను. తిరిగి కౌండిన్యుడు పోవుచు ఒక ఎద్దును చూచి దానిని కూడా అనంతుడు తెలియునా అని అడుగా అదియు వెనకటి వాటి వలనే తనకు తెలియదు అనెను. తిరిగి పోవుచు కౌండిన్యుడు రెండు సరస్సులు చూచెను. ఆ సరస్సులు రెండును నీటితోడను కమలములతోడను శోభిల్లుచు ఒకదానితో ఒకటి కలిసి ఉండెను. కానీ ఆ సరస్సు వద్ద ఒక్క పక్షియు లేకుండుట చూచి వాటితో మీకు అనంతుడు తెలియునా అని అన మాకు తెలియదు అనెను. తిరిగిపోవుచు కౌండిన్యుడు ఒక గాడిదను ఉనుగును కూడా చూచి అనంతుని గూర్చి ప్రశ్నించెను. అవి కూడా వెనుకటి వాటి వలనే మాకు అనంతుడు తెలియదు అనిరి. అప్పుడు కౌండిన్యుడు అనంతుని దర్శనము కానందున హాహాకారము నర్చుచు ప్రాణత్యాగము నర్చ సమకట్టి అట్లే క్రిందపడి మూర్ఛనుందెను. అదే సమయమున భక్తవత్సలుడైన అనంతుడే వృద్ధ బ్రాహ్మణ వేషమున చటకు వచ్చి, ఓ బ్రాహ్మణుడా లెమ్ము, అనంతా అనంతా అని అరుచుచున్నావు, లెమ్ము, అనంతుని చూపెదనని అతని చెయ్యి పట్టుకొని అరణ్యములో కొంత దూరం పోగా అచ్చటనొక గొప్ప నగరము కనపడెను.
అందొక భవనములోనికి బ్రాహ్మణుని తీసుకుని పోయి అచటనున్న రత్నసింహాసనమున ఆ వృద్ధ బ్రాహ్మణుడు కూర్చొని అనంత రూపముతో దర్శనమిచ్చెను. కౌండిన్యుడు భగవంతుడి అద్భుత రూపమును పొడగాంచి పాదముల మీద పడి బద్ధాంజలి అయి వినయముతో ఇటుల స్తోత్రమునిచ్చెను. సచ్చిదానంద స్వరూప గోవింద శ్రీవత్సాంకిత, నీకు నమస్కారము. మీ దర్శన మాత్రముచే నా పాపము దుఃఖము నశించెను. మీరు త్రిమూర్త్యాత్మకులు, మిమ్ములను శరణు పొందుచున్నాను. నారాయణ, శ్రీనివాస, జగద్వ్యాపక, వైకుంఠవాస, నిన్ను శరణు పొందుచున్నాను. అనంత బ్రహ్మాండ నాయక, పాపిని భక్తిరహితుడనగు నా అపరాధమును క్షమించి రక్షించుడు. మీరు శరణాగత రక్షకులు, మీరే గతి, మిమ్మే నమ్మితిని, మీరే శరణు, రక్షింపుడు అని భక్తితో ప్రార్థించ భక్తులకు చింతామణియగు అనంతుడు ప్రసన్నుడై కౌండిన్యునకు దారిద్ర్య నాశనము, ధర్మ సమృద్ధి, శాశ్వత వైకుంఠము అను మూడు వరములను వసంగెను. అప్పుడు కౌండిన్యుడు అనంతునితో, ప్రభో, మేము వెదుకుచూ వచ్చుచుండ ఒక మామిడి చెట్టు, ఒక ఆవు, ఒక ఎద్దు, రెండు కొలనులు, గాడిద, ఏనుగు వీటిని చూచితిని. మేము గూర్చి అడుగా అవి మాకు తెలియదని చెప్పెను. అవి ఏమిటో దయతో చెప్పుడు. అనంతుడు కనపడలేదని ప్రాణత్యాగము చేసుకుని పోవా ఒక వృద్ధ బ్రాహ్మణుడు కనబడి నన్ను ఇచ్చటకు గొనివచ్చెను. మూఢుడను, ఏమీయూ తెలియని వాడను కాన దయ ఉంచి వారెవరో సెలవిండని ప్రార్థింప అనంతుడు కౌండిన్యునితో ఇటుల చెప్పుచున్నాడు. కౌండిన్య, వినుము. ఒక బ్రాహ్మణుడు వేదశాస్త్రములు పూర్తిగా చదివియు విద్యాభిమానముతో ఎవరికీ చెప్పకుండెను. ఆ పాపముచే అతడు మరణించి మామిడి వృక్షమే జన్మించెను. పూర్వము విద్యాదానము చేయని పాపమున ఆ వృక్షం యొక్క ఫలములను ఎవ్వరూ ముట్టుటలేదు. ఫలించని భూమిని దానము చేసిన పాపముచే ఒకడు గోవు జన్మనుందియు గడ్డి తినలేక బాధపడుచున్నాడు. ధనికుడై ఉండియు దాన ధర్మములు చేయని పాపముచే ఒకడు ఎద్దై బాధపడుచున్నాడు. ఇద్దరు అక్క చెల్లెండ్రు పరస్పరము వారిలో వారే దానము చేసుకునుటచే జంట కొలనులై జన్మించిరి. ఆ పాపము వలన ఆ ఉదకము గాని అందలి పుష్పములు గాని ఎవరికిని ఉపయోగపడకున్నవి. ఒకడు గొప్ప క్రోధము గలవాడై ఖరమై జన్మించెను. ఒకడు మదముతో గర్వించినందున ఏనుగై జననముందెను. నీకు కలిగిన పశ్చాత్తాపమునకు సంతసించి నేనే వృద్ధ బ్రాహ్మణుడనై నీకు దర్శనమిచ్చి తిని. నీవు చూచిన వాటికన్నిటికీ నీ అందలి దయతో నేను ముక్తి నొసంగితిని. ఓ కౌండిన్య, నీవు ఈ శరీరాంతమున పునర్వసు నక్షత్రమందు నివసింతువుగాక. ఓ ధర్మరాజా, ఈ విధమున కౌండిన్యుడు అనంతుని వలన వరముంది ఇహలోకమున అఖండ సౌఖ్యమునొంది వ్రత ప్రభావం వలన శాశ్వత స్వర్గమునందును. కాన నీవును ఈ వ్రతమాచరింపుము. నీ కష్టములు పోయి తొందరగా రాజ్యప్రాప్తి నొందగలవని కృష్ణుడు చెప్ప ధర్మరాజు తన సోదరులతో కలిసి ఈ అనంత వ్రతం ఆచరించి వ్రత ప్రభావం వలన శత్రువుల సంహరించి నష్టమైన రాజ్యమును పొందెను. అట్లెందరో మహర్షులు ఈ అనంత వ్రతం ఆచరించి ధన్యులైరి. ఎవ్వరు ఈ వ్రతం ఆచరింతురో వారు తప్పక చతుర్విధ పురుషార్థములను పొందెదరు. కాన ఓ సాయందేవ, ఈ దినము చతుర్దశిగాన కౌండిన్యునిచే ఆచరింపబడిన వ్రతమును నీవు నీ కుమారుడమైన నాగనాథునితో కూడా ఆచరింపుము. నీవు కౌండిన్య గోత్రమును జన్మించితివిగాన ఈ వ్రతమును నీవు తప్పక ఆచరింపుమని గురుమూర్తి చెప్పిరి. అప్పుడు గురుమూర్తి ఆజ్ఞ ప్రకారము సాయందేవుడు ఆ దినమున గురుమూర్తిని అనంతుని పూజించి బ్రాహ్మణ సమారాధన గావించెను.
గురుమూర్తి ఆజ్ఞ బడసి తన కుటుంబమును మార్గమున దిగవిడిచి శ్రీ గురుమూర్తిని సేవించుచు వారి వద్దనే నివసించుచుండెను. ఓ నామధారక, మీ పూర్వీకుడైన సాయందేవుని విషయమున శ్రీ గురుమూర్తి ప్రసన్నుడైన వృత్తాంతమును చెప్పి తిని. అట్టి భక్తుని వంశమున జన్మించినందున నీవును కడు ధన్యుడవని సిద్ధముని నామధారకునితో చెప్పెను. ఇట్లు గురుచరిత్రమందు నలుబది మూడవ అధ్యాయం సమాప్తము. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.